ప్రశాంతమైన తెలంగాణలో ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టినట్లు మాట్లాడిన ఎమ్మెల్యే Kaushik Reddy ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు అరికెపూడి గాంధీ. దీని బీఆర్ఎస్ పార్టీ బహిరంగ క్షమాపణలు చెప్పాలన్నారు. లేదంటే జరగబోయే పరిణామాలకు ఆ పార్టీ నాయకులు బాధ్యత వహించాలన్నారు ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ.
విభేదాలు రెచ్చగొట్టినటువంటి తీరు, పార్టీ ఆ విధంగా మాట్లాడినందుకు ఆ శాసనసభ్యుడిని నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో దీన్ని ప్రేరేపించి పార్టీ ప్రమేయం ఉందంటే పార్టీ బహిరంగ బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పకుండా ఇదే పరిణామాలు కొనసాగితే జరగబోయే పరిణామాలకి ఆ పార్టీ నాయకులు బాధ్యత వహించాలి. ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టినటువంటి కౌశిక్.